వైకాపా అధిష్టానం ఆదేశిస్తే జగ్గయ్యపేట అసెంబ్లీ వైకాపా టికెట్పై పోటీ చేసేందుకు సిద్ధంగా ఉన్నారని రాష్ట్ర వైకాపా మహిళా విభాగం ప్రధాన కార్యదర్శి డాక్టర్ సౌమ్య వీరమాచనేని వెల్లడించారు. వైకాపా అధిష్టానం ఇటీవల తనకు మహిళా విభాగం రాష్ట్ర కమిటీ ప్రధాన కార్యదర్శి బాధ్యతలు అప్పగించడం పట్ల పలువురు నేతలకు కృతజ్ఞతలు తెలిపారు. ఈరోజు జగ్గయ్యపేటలో ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో డాక్టర్ సౌమ్య మాట్లాడుతూ రాష్ట్రంలో జగన్ ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ పథకాలు పేద ప్రజలకు అందుతున్నాయన్నారు. కొన్ని అసెంబ్లీ నియోజకవర్గాల్లో పనిచేస్తున్న పార్టీ నాయకుల తీరుపై వ్యతిరేకత ఉందే గానీ ప్రభుత్వంపై కానీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై కానీ ఎలాంటి వ్యతిరేకత లేదని, రానున్న ఎన్నికల్లో కూడా జగన్ ప్రభుత్వం మరోసారి అధికారంలోకి రావడం ఖాయమని అన్నారు.
గవర్నమెంట్ బడులను కార్పొరేట్ స్థాయికి తీసుకుని వెళ్లి పేద విద్యార్థులకు సైతం కార్పొరేట్ విద్యను అందించిన ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఘంటాపథంగా మేము చెప్తాం. ఆనాడు శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ పథకాన్ని తీసుకొచ్చి ఎన్నో లక్షల కుటుంబాల్లో వెలుగు నింపారు, ఎన్నో మంది జీవితాలు నిలబెట్టారో ఒక డాక్టర్గా నాకు తెలుసు. తర్వాత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తండ్రి బాటలో నడుస్తూ రాజన్న ముద్దు బిడ్డ నిరూపించుకుంటూ ఆరోగ్యశ్రీ పథకాన్ని పాతిక లక్షలకి చేరువ చేసి చరిత్ర తిరగరాసిన ఏకైక ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. చివరిగా ఒక్క మాట, ఆనాడు జరిగిన మహాభారత సంగ్రామంలో పద్మ అభిమన్యుణ్ణి కుట్ర చేసి చంపగలిగారు. కానీ రేపు జరగబోయే ఎన్నికల సంగ్రామంలో వచ్చేది అభిమన్యుడు కాదు, గాండీవధారి అయిన అర్జునుడు మా జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన బలం, మా నమ్మకం, సామాన్య ప్రజానికం. నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు కొట్టడానికి మేమంతా సిద్ధం. రెడ్డి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరీ ముఖ్యంగా నన్ను ఎంతగానో ప్రోత్సహించి నాకు రాజకీయ పునాది వేసి నన్ను సొంత సోదరులా భావించిన మా అక్క శ్రీమతి పోతుల సునీత గారికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. మా ప్రభుత్వం మహిళా పక్షపాతి ప్రభుత్వం. గత ఐదు సంవత్సరాలుగా మహిళా సాధికారత కోసం ఎన్నో సేవ ఎన్నో కార్యక్రమాలు, ఒక వెల్లువల విప్లవంలా అనేక సంక్షేమ కార్యక్రమాలని, ఆసరా, చేయూత, ఇళ్ల పట్టాల పంపిణీ ఎన్నో కార్యక్రమాలను చేపట్టి నిరూపించిన ముఖ్యమంత్రి మా అన్న జగన్మోహన్ గారు. అందరికీ ఓ అన్నలా, జగనన్నలా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఇంటిలో పెద్ద కొడుకులా వెళ్ళిపోయారు. అమ్మఒడి దగ్గర నుంచి అవ్వాతాతలకి ఇచ్చే పెన్షన్ దాకా పార్టీ, ప్రాంతం, కులం, మతం, రాజకీయం ఎటువంటి వివక్ష లేకుండా, అర్హత ఒక్కటే ప్రామాణికంగా, లంచాలకు ఎక్కడా తావు లేకుండా గుమ్మం వద్దకే సంక్షేమాన్ని అందిస్తూ నవరత్నాల సంక్షేమ సారథిగా చరిత్ర సృష్టించిన ఏకైక ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ప్రజలందరికీ నా నమస్కారం. నేను డాక్టర్ సౌమ్య వీరమాచనేని. గత పదిహేను సంవత్సరాలుగా జగ్గయ్యపేట నియోజకవర్గానికి, చుట్టుపక్కల గ్రామాలకి వైద్య సేవలు అందిస్తూ బొజ్జా డెంటల్ హాస్పిటల్ ద్వారా ఎంతో వైద్య సేవలు అందిస్తున్న నన్ను వైఎస్ఆర్సీపీ రాష్ట్ర మహిళా ప్రధాన కార్యదర్శిగా నియమించిన మా ముఖ్యమంత్రి వర్యులు, మా ప్రియతమ నేత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు.
నాకు ఇచ్చిన ఈ పదవిని అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను. మా రాజకీయ గురువు, రాజ్యసభ సభ్యులు, అనుబంధ విభాగాల అధ్యక్షులు శ్రీ వేణుంబాక విజయసాయిరెడ్డి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. మా శాసనసభ్యులు, జగ్గయ్యపేట నియోజకవర్గానికి ప్రభుత్వ whip, T T D board member Shri Samineni Udayabhanu గారికి ధన్యవాదాలు. ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు, శాసనసభ్యులు శ్రీ వెల్లంపల్లి శ్రీనివాస్ గారికి, రీజనల్ కోఆర్డినేటర్స్, శాసనమండలి సభ్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకునేందుకు ఒక కార్యకర్తలా నిరంతరం మేము శ్రమిస్తాం.
మీకు ఒకవేళ రేపు ఎమ్మెల్యే సీటు ఆశిస్తున్నారా మీరు?
నేనేం ఆశించట్లేదండి.
ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా మీకు ఇస్తే చేయడానికి మీరు సిద్ధంగా ఉన్నారా?
జగన్మోహన్ రెడ్డి గారు ఎవరిని నిలబెట్టుకున్నా గెలిపించుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
ఇచ్చుకోవడానికి ఉన్నారు. ఒకవేళ మీకు కూడా ఏదైనా అవకాశం వచ్చి వస్తే ఉమ్.
అది దేవుని దయ, భగవంతుని దయ, జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులు. ఆయన ఏది చెప్తే మాకు అదే శాసనం.